శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి అర్ఘ్యప్రదానాన్ని మనం ఇప్పుడు చేసుకుందాము. ఓం మిత్ర రవిసూర్య భాను ఖగః పూషా హిరణ్యగర్భ మరీచ ఆదిత్య సవితృ అర్కభాస్కరేభ్యో నమః. శ్రీ పద్మిని ఉషా ఛాయా సమేత శ్రీ సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి అని ఒక రావి చెంబులో శుద్ధమైనటువంటి జలాన్ని తీసుకొని అందులో ఒక తులసి దళము వేసి సూర్యోదయం జరిగే సమయంలో స్వామివారికి ఎదురుగా నిలబడి ఈ విధంగా అర్ఘ్యం చేసి ఈ దివ్యమైనటువంటి పన్నెండు మంత్రాలతో కూడా పన్నెండు సార్లు అర్ఘ్యప్రదానం చేసుకుందాము. ఓం మిత్రాయ నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి. ఓం రవయే నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి. ఓం సూర్యాయ నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి. ఓం భానవే నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి. ఓం ఖగాయ నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి. ఓం పూషాయ నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి. ఓం హిరణ్యగర్భాయ నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి. ఓం మరీచయే నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి. ఓం ఆదిత్యాయ నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి. ఓం సవిత్రే నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి. ఓం అర్కాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. ఓం భాస్కరాయ నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ పద్మిని ఉషా ఛాయా సమేత శ్రీ సవితుర్ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. ఇదం అర్ఘ్యం సమర్పయామి. ఈ విధంగా మనము సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం కోసం ఈ యొక్క పన్నెండు నామాలతోటి అర్ఘ్యప్రదాన్ని ప్రతినిత్యం ఆచరించుకుందాము. ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సుఖాన్ని పొందుతాము. ఓం సూర్యనారాయణాయ నమః.